Good morning from Barkot. ఈరోజు నిన్న యమునోత్రికి వెళ్ళొచ్చామండి. By mistake or by bad luck crowd ఎక్కువైపోయింది, మేనేజ్మెంట్ సరిగా లేక దర్శనాలు అవ్వలేదు. సో టుడే అగైన్ రాత్రి బార్కోట్ వచ్చేసాం. ఇప్పుడు మళ్ళీ బార్కోట్ బయలుదేరి ఉత్తరకాశీకి బయలుదేరుతాం అనమాట. Let's have a good day today. ఓం నమః శివాయ్. మా గెస్ట్ హౌస్ బయట ఏదో వాతావరణం చూడండి. రియల్గా వీళ్ళు ఎటువంటి వాతావరణంలో పోతున్నారన్నది నాకైతే కొంత అసూయ వస్తుంది వీళ్ళ మీద. ఇంత మంచి వాతావరణం వీళ్ళకి దేవుడు జన్మనిచ్చాడంటే వీళ్ళు గ్రేట్. అది పక్క నుంచి రాళ్ళ తెల్లగా కనిపిస్తుంది కదా, అది నర్మదా నది, అదే సారీ యమునా నది అనమాట. ఇలాగా కిందకి ప్రవహిస్తూ వస్తుంటుంది. ఇప్పుడు సమ్మర్ కదా, కొంచెం తక్కువ ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, ఈరోజు మనం బార్కోట్ నుంచి మళ్ళీ ఉత్తరకాశీ యాత్ర బయలుదేరాం. But again the same traffic jam. Road అంతా బాగానే ఉంది, ఎక్కడ జామ్ అయింది అంటే తెలీదు. వెయిట్ చేయక తప్పదు. నిన్నట్లాగా డెస్టినేషన్ లేదు. ఆల్మోస్ట్ 200 కిలోమీటర్ ప్లస్ ఉత్తరకాశీ కాబట్టి మనం నడిచి వెళ్ళి ప్రయత్నం చేయలేము. సో ఇక్కడ మా హీరోలు అందరూ బయటకు వచ్చి వస్తున్నారు. Hi guys, heroes of the Barkot. Hi friends, ఈరోజు మా టూర్లో మా అమ్మాయి అల్లుడు అనుకోండి, పూజిత అండ్ ప్రదీప్, వీళ్ళిద్దరి marriage day. Wish all the best in life and wish their happy life. Okay, thank you.
Thank you.
Thank you so much.
Landscape చూడండి. ఇక అందాలు నిజంగా హిమాలయ అందాలు, ఉత్తరాఖండ్ అందాలు మనం మామూలు చెప్పలేం. అక్కడ చూసారు చిన్న చిన్న గుడిసెలు చూసారు అక్కడ, అంటే మనుషులు ఉంటున్నారు అక్కడ. ఇంకా what a great యార్. కానీ మా కిస్మత్ ఏం బాలే. మా బండికి చిన్న రిపేర్ వచ్చింది, ఆ రిపేర్ చేస్తున్నారు. స్వామి, రేపు మన బండికి మంచి కొబ్బరికాయ కొట్టండి, నారియల్.
చూసారా, ఇక్కడ మా లేడీస్ అందరూ, మా కో ట్రావెలర్స్ అందరూ కూడా రిపేర్ అయ్యే టైం లోపల వాళ్ళు ఏదో చిన్న కల్చరల్ ప్రోగ్రామ్ అనమాట. చూడండి, ఆ ప్రకృతిని ఎంత చందంగా చక్కగా ఆడుకుంటున్నారు.
ఈ ఉత్తరకాశీ వెళ్ళే తోవలో మనకి ప్రకటేశ్వర మందిరం అని ఒకటి ఉంది. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం అనమాట అండి. ఈ టెంపుల్ పేరు ఏంటనుకుంటున్నారు కరెక్ట్గా? ప్రాకృతిక్ ప్రాచీన్ ప్రకటేశ్వర్ పంచానన్ మహాదేవ్ టెంపుల్ ఇది. రండి వెళ్ళి చూద్దాం. సంతోష్ మాత టెంపుల్ ఇది. పైన ప్రకటేశ్వర మహారాజ్ టెంపుల్. ప్రకటేశ్వర్ ప్రాకృతిక్ ప్రకటేశ్వర మందిర్కి వెళ్తున్నాం. ఈ క్షేత్రం ఎప్పుడుదంటే అండి, ఇది పాండవులు యుద్ధం తర్వాత వాళ్ళ యొక్క గోహత్య బ్రాహ్మణ హత్య పాపం నుంచి విముక్తులు అవడం కోసం ఇక్కడికి వచ్చి ఇక్కడ పంచముఖ శివుణ్ణి ఇక్కడ నెలకొల్పి పూజ చేయడం జరిగింది. లోపల ఒక చిన్న గుహ అనమాట. ఆ గుహలో శివుడి జటాజూటం అన్నీ అక్కడ న్యాచురల్గా తయారయ్యాయి అనమాట. ఈ క్షేత్ర విశేషం అది. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ క్షేత్రం దర్శించుకోండి. లోపల చాలా వంగి బెండయ్యి ఒక ఇదిగా వెళ్ళాలి. వెళ్ళడం ఒక 10 మంది వరకు వెళ్తారు లోపల, తర్వాత ఇంక వెళ్ళలేరు. లోపలికి వెళ్ళిన తర్వాత ఆమెను చూసుకొని బయటకు వచ్చేయాలి. ఒకళ్ళు వెళ్తేనే ఒకళ్ళు రావాలన్నమాట. కొంచెం న్యాచురల్గా గుహలో ఉన్నటువంటి విగ్రహం ఇది. ఈ క్షేత్ర విశేషం చాలా చాలా ఉత్కృష్టమైందండి ఇది. అదేంటంటే యుద్ధానంతరం పాండవులు వాళ్ళ గోహత్య బ్రాహ్మణ హత్య నివారణార్థం వాళ్ళ గురువు దగ్గరికి వెళ్ళి ఏం చేయాలని అడిగితే శివుణ్ణి శరణు వేడమని చెప్పారనమాట. సో పాండవులు శివుడి కోసం ఎక్కడికి వెళ్ళినా సరే మరి కారణం తెలియదు, వాళ్ళకి కనపడకుండా దొరకకుండా మాయమైపోతుండేవాడంట. సో అలాగా ఒకసారి ఒక చోట శివుడు ఉండగా వీళ్ళు పాండవులు అక్కడికి వెళ్ళంగా ఆయన గోవుల మందలో కలిసి వెళ్ళిపోతున్నాడంట. అది గమనించిన భీముడు ఒక భాగ నడుము మీద ఒక భాగాన్ని పట్టుకున్నాడు అనమాట. పట్టుకుంటే ఆ భాగం అక్కడ ఉండిపోయింది, మిగిలిన అది మాయమైపోయింది అనమాట. ఆ భాగానికే ఇప్పుడు కేదార్నాథ్లో పూజలు జరుగుతున్నాయి. దాని యొక్క దాన్ని ఏమంటారు, అదే విగ్రహం ఇక్కడ పెట్టారనమాట. సో ఇక్కడ దాంతో పాటుగా మనకి ఏముంది, ఇక్కడ స్వతసిద్ధంగా తయారైనటువంటి ఆంజనేయ స్వామి గద, తర్వాత విష్ణువు ఒక ఇది ఒక ఉంది ఏంది. హాయ్ హలో ఫ్రెండ్స్, ఇప్పుడు ఉత్తరకాశీ చేరుకున్నాం. 8:15 అయింది. ఈరోజు ఇక్కడ నైట్ హాల్ట్ చేసి నైట్ 1:30కి బయలుదేరి వెళ్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే నిన్న యమునోత్రి దగ్గర మాకు దర్శనాలు కష్టమైంది కదా. సో దానికి కొంచెం జాగ్రత్త తీసుకొని జనరల్గా 4కి వెళ్దాం అన్నారు. మేము 1:30కి బయలుదేరి వెళ్ళిపోదాం అనుకుంటున్నాం దర్శనం చేసుకోవడానికి. ఆ హోటల్ ఇదే. ఈరోజు నైట్ హాల్ట్ అయితే ఇదే హోటల్ గంగా దర్శన్. ఇదే మా హోటల్ ఇవాళ.
ले लेना खाली बोतल सब। 1 बजे निकले कंफर्म ना।
హలో సార్ నమస్తే.
ये इसका मुंह तो आकाश जैसे लग रहा है।
बराबर, बिल्कुल बिल्कुल।
हाँ,
अब वो ना आता हमारा ट्रैवल मैनेजर देखिए।
वो पहचानता है यार, उन्होंने होटल।
ఇది ఈరోజు హోటల్ రూమ్. నమస్తే జీ. ఇదేనా మనం ఉండేది వేళ? ఓకే ఓకే. అచ్చా, ఇది ఈవేళ మాకు ఇచ్చిన రూమ్ నెంబర్ 203. చూద్దామండి ఎలాగుందో. నలుగురు కలిపి ఒక షేరింగ్ ఇచ్చారు. ఇద్దరికి అక్కడ ఒకళ్ళు ఇక్కడ ఒకళ్ళు. బాగా నీట్గా ఉంది. ఓ వాష్రూమ్ కూడా చాలా నీట్గా ఉంది. చాలు మనకి ఇదండి ఈ గంగా హోటల్ యొక్క పరిస్థితి. बेटा ये आपका डैडी का होटल है?
डैडी
आपका होटल है ये? क्या नाम है होटल का? क्या नाम है होटल का? नाम क्या है? गंगा
दर्शन।
गंगा दर्शन होटल है। अच्छा अच्छा, कोई भाई है? तुम अकेला है? भाई बहन?
बहन।
बहन है, दो ही है। बहुत स्वीट लग रही हो। Thank you.
आपका नाम बताओ एक बार।
नाम बताओ।
उसमें देख के बताओ।
पेल।
पेल।
हाय ऐसे बोलो।
हाय। नहीं। हाँ।
अरे वाह।
Wish you happy married life. Good morning from Uttarkashi. ఈరోజు మేము ఉత్తరకాశీ నుంచి గంగోత్రి బయలుదేరుతున్నాం. టైము 2:30 అయింది. ఎందుకంటే దర్శనం మిస్ అవ్వకూడదని చెప్పేసి ఎర్లీగా బయలుదేరుతున్నాం. Good morning madam.
Good morning.
చూసారా గంగోత్రి గంగమ్మ తల్లిని చూసారు కదా. ఇప్పుడు గంగోత్రి వచ్చామండి పొద్దునే. ఇక్కడ వేడి నీటి కుండ ఉందంట. ఇక్కడ స్నానం చేసుకొని ఇక తర్వాత గంగోత్రి మాత దర్శనానికి వెళ్తాం అనమాట. ఇది గంగోత్రికి 5 కిలోమీటర్లు ఎగువన గంగ్లాని అంటారు ఈ ప్రాంతం. ఇక్కడ వేడి నీటి కుండ ఉందని చెప్పాను కదా, అది గంగోత్రి దగ్గర కూడా ఉంది. కానీ అంటే ముఖ్యమైన క్షేత్రం కాబట్టి అక్కడ రష్ ఎక్కువ ఉంటుంది. సో దాని గురించి మేము మళ్ళీ ఒక 5 కిలోమీటర్లు ముందుకు వచ్చాం. ఇక్కడ కొంచెం ఫ్రెష్గా స్నానాలు చేసి అక్కడికి వెళ్దామని చెప్పేసి. ఇది గంగ్లాని, గంగోత్రి వేరు. దీనిలో కన్ఫ్యూజన్ అయ్యి డ్రైవర్కి మా వాళ్ళు కూడా చాలా పెద్ద ఫైట్ అయింది, వాక్ ఫైట్. సో ఫైనల్గా మళ్ళీ 5 కిలోమీటర్లు ముందుకు వచ్చాం అనమాట. ఇదిగోండి వేడి నీటి కుండానికి ఇటు వెళ్ళాలన్నమాట. గర్మాకుండ్ गंगनानी आगमन पर आपकी तीर्थयात्रियों का हार्दिक स्वागत. ఇది వేడి నీటి కుండానికి వెళ్ళి తోవన్నమాట. ఇది స్నానం అయిందండి. పరాశరన్ కుండ అంట అది. గంగనాని అని పేరు పెట్టారండి పరాశర మహర్షి. అక్కడ స్నానం చేసాము. నెక్స్ట్ ఇంకా గంగోత్రి అక్కడ వెళ్ళి గంగమ్మ దర్శనం చేసుకుందాం.
చూడండి వ్యూ చూడండి, ఆ పైన మంచు కొండలు చూడండి, అక్కడ లాంగ్లో మంచు కొండలు, కింద నుంచి గంగమ్మ ప్రవాహం. వెళ్తున్నాం మనం ఆ గంగోత్రి దగ్గరికి వెళ్తున్నాం. వెనకాల బ్యాక్గ్రౌండ్ చూడండి, మీకు అందరూ కుళ్ళుగా లేదా ఇక్కడ రాలేదని ఎదురువే ఇక్కడ ఉండాలనిపిస్తుందా? రియల్గా చెప్పండి. నాకైతే ఈ ప్లేస్ విడిచిపెట్టి రావాలని అనిపించట్లేదు. ఇక్కడే ఒక ఇల్లు కొనుక్కుని ఉండాలన్నంత ఇది అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఆ ఎయిర్లో ప్యూరిటీ, ల్యాండ్లో ప్యూరిటీ, మనుషుల్లో ప్యూరిటీ, గ్రేట్ ఎక్స్పీరియన్స్. వాళ్ళ ఇల్లు. గంగోత్రి వచ్చామండి. సుమారుగా టైం ఉదయం 10 అయింది. ఇంకా దర్శనానికి వెళ్ళడమే, పెద్దగా రష్ ఏం లేదని చెప్పారు. ఇవాళ గంట గంటన్నరలో దర్శనం అయిపోతుందని చెప్పారు. ఇవాళ కల్లా దర్శనం చేసుకుని వెనకెళ్దాం అనుకుంటున్నాం. కానీ వాస్తవంగా అయితే మనం సింగిల్గా వస్తే ఇంకోటి ఏముందంటే ఇక్కడ నుంచి 18 కిలోమీటర్లు మళ్ళీ ట్రెక్కింగ్ వెళ్ళాలి, నో ట్రాన్స్పోర్ట్, గోముఖ్ అక్కడ గంగా అక్కడ స్టార్టింగ్ అనుకుంటా అని చెప్పారు. కానీ అక్కడికి ట్రెక్కింగ్ వెళ్ళి 18 కిలోమీటర్లు, మళ్ళీ రేపు కేదార్నాథ్ ఉంది 22 కిలోమీటర్లు. మా ప్రోగ్రామ్ కూడా లేదు అది, సో not allowed. ఎవరైనా సింగిల్గా వస్తే కనుక అది కూడా చూడండి, 18 కిలోమీటర్ ట్రెక్కింగ్ చాలా బాగుంటుందని చెప్పారు. గంగా నది ఉద్భవ స్థానం. ఓకే, ఇదిగో చూడండి. ఇక ఇంకా మన భారతదేశంలో సాధువులు అంటే ఎంత గౌరవం అంటే, పక్కన మా స్వామి ఉన్నారు కదా, ఎక్కడ వెళ్ళినా ఆయనకి టికెట్ లేదు, డైరెక్ట్ పాస్. ధ్యానంలో కూర్చుంటే డబ్బులు ఇస్తున్నారు. అది రెస్పెక్ట్ ప్రేమ చూస్తే ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఇంకా ఋషులకి సాధువులకి మన దగ్గర ఇంకా విలువ ఉంది, చాలా గౌరవిస్తున్నారు. హరి ఓం అని చెప్తారు ఆయనకి, ఎవరు చూసినా హరి ఓం అని చెప్పి వెళ్తారు. శివాయ నమః. ఇదిగోండి గంగోత్రి ఆలయానికి ఎంట్రన్స్లోకి వచ్చేసాం. శివుడు చూడండి, అలా చూస్తే నోళ్ళు పులకరించిపోతుంది అంత చూస్తుంటే. ఇక్కడి నుంచి కొంచెం భక్తుల రద్దీ ఉందండి ఇక్కడ. ఏంటి ధామ్ యాత్ర మే ఆప్కా హార్దిక స్వాగతం. టికెట్లే. ఇక్కడ కొంచెం రష్ పెద్దగా లేదు, బాగానే ఉంది. లైట్గా షాపింగ్స్ అవి ఉన్నాయి లెఫ్ట్ అంతా. దర్శనం కూడా గంట అయిపోతుందని చెప్పారు కదా, అది ఓకే, డిఫరెన్స్ ఏం లేదు. ఇక్కడ అన్ని గంగాజలం పట్టుకోవడానికి చెంబులు, శివుడి దగ్గర డబ్బాలు, గంగాజలం పట్టుకెళ్తారు అందరూ, అవన్నీ అమ్ముతున్నారు ఇక్కడ షాపింగ్ అంతా. టిఫిన్ స్టాల్స్ కూడా బాగానే ఉన్నాయి, నో ప్రాబ్లం. ఇక్కడ అన్ని చెంబులు.
ఇటే వెళ్ళమంటున్నారు కదా, జాగ్రత్త. కిందకి వెళ్ళి అటు లెఫ్ట్ వెళ్ళాలి. అంతా ఇది గంగా ఫ్రెష్ ఇక్కడే స్టార్ట్ అవుతుంది. ఇంకా ఇక్కడ అందరూ కొంతమంది పూజలు చేయించుకుంటున్నారు. ఇక్కడ వెళ్ళాలి దర్శనానికి. పైన అదే గుడి స్వామి, అదేనా గుడి? అదే గంగామాత గుడి అది. I think పాలరాయితో కట్టినట్టున్నారు, చాలా బాగుంది. ఇదండి మొత్తం ఆలయం అంతా, ఆలయ ప్రాంగణం. ఆహా, మంచు కొండలు చూడండి. హర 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 మహాదేవ్, గంగామాతకి జై.
यात्री महानुभाव ध्यान दें, जो श्रद्धालु तीर्थ यात्री महानुभाव में।
ఫోటోగ్రఫీ లోపల ప్రొహిబిటెడ్, బయట వరకే, ఇక్కడ వరకే చూడండి. దర్శనం కావాలనుకుంటే డైరెక్ట్గా chardham yatra రావాల్సిందే. అది బోర్డు చూడండి, ఫోటోగ్రఫీ ప్రొహిబిటెడ్. దర్శనం అయిందండి, చాలా సంతోషంగా దర్శనమైంది. దూరంగా ఆ మంచు కొండలు చూడండి. ఇంకొక వ్యూలో ఆలయం చూడండి, ప్రధాన ఆలయం. పైన పాలరాయితో కట్టినట్టున్నారు, చాలా దగదగమైన వెళ్ళిపోతుంది టెంపుల్ అంతా కూడా. చుట్టుపక్కలంతా కూడా మధ్యలో ఆ బిల్డింగ్స్ కనిపిస్తుంది కదా అవతల, ఆ బిల్డింగ్స్కి మనకి మధ్యలో గంగ వెళ్తుంది అనమాట. హర హర మహాదేవ శంభో శంకర గంగామాతకి జై. ఇక తిరుగు ప్రయాణం మొదలు పెట్టామని దర్శనమైన అమ్మవారి చక్కగా. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి, ఇది గణేష్జీకా మందిర్. హర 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 మహాదేవ్ శంభో శంకర గంగామాతకి జై. ఇక్కడ గంగోత్రి దగ్గర టిఫిన్ చేయడానికి వచ్చాం. స్వామికి టిఫిన్ తినిపించడానికి ఇక్కడ ఆర్డర్ చేసాము. అంత ముందే బార్కోట్లో కలిసాము. వీళ్ళందరూ గుజరాత్ కచ్ నుంచి వచ్చారు. వీళ్ళందరూ స్వామిని చూసి చాలా ఇంప్రెస్ అయ్యారు. Okay okay madam, all the best. Hara Hara Mahadev. తండ్రి మంచి దర్శనం ఇచ్చావు, గంగామాత జై. మంచి దర్శనం ఇచ్చావు. ఇంక బయలుదేరుతున్నాను తల్లి. నెక్స్ట్ మా కేదార్నాథ్ యాత్రని సఫలం చేసి మేము తప్పుండి క్షమించి మమ్మల్ని మన్నించి ఆ యాత్రను సఫలం చేయ తల్లి. ఓం నమో నమః.
చూసారా జలపాతం, స్వచ్ఛమైన నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి చూసారా? అలా కొండ మీద నుంచి వస్తున్నాయి. అలా స్వచ్ఛమైన అలకలు, ఫుల్లీ ఛార్జ్ అలకలేని వాటర్. ముఖం మీద కడుక్కు ఒళ్ళు కడుక్కునేసరికి ఎక్కడ లేని ఓపిక వచ్చింది. అదే చూడండి. ఓ నమః శివాయ, హర హర మహాదేవ్, శంభో శంకర, గంగామయ్యకి జై. ఇప్పుడు ఒక ధామం సక్సెస్ఫుల్గా పవిత్రంగా దర్శనం పూర్తి చేసుకున్నాం. నిన్న మాత్రం యమునోత్రి మాత్రం దర్శనం చాలామందికి అవ్వలేదు. సరే, అమ్మవారి మరి ఆలోచన ఏముందో మనకు దర్శనం ఇవ్వలేదు నిన్న. మరొకసారి ప్రయత్నం ఎప్పుడన్నా. కానీ ఒకటి మాత్రం అంటే నేను ఒక ట్రావెలర్గా మీకు ఇస్తున్న సలహా ఏంటంటే, ఈ చార్ధామ్ వచ్చేవాళ్ళు పిక్నిక్ అని మాత్రం రావద్దు. ట్రాన్స్పోర్ట్ ఉన్నా లేకపోయినా కూడా ఇది ఖచ్చితంగా హిమాలయాలకు ఆనుకుని ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఇక్కడ మీకు బస్సు ఉన్నా ఆ బస్సు ఎప్పుడు ఆగుతుందో తెలీదు, ఎప్పుడు ట్రాఫిక్ జామ్ అవుతుందో తెలీదు, ఫుడ్ దొరుకుతుందో లేదో తెలీదు, బస్సు రిపేర్ వస్తుందో లేదో తెలీదు. ఎన్నింటి మధ్యన సాగుతూ ఉంటుంది ప్రయాణం. సో ఖచ్చితంగా టైంకి వెళ్ళిపోతాం, టైంకి వచ్చేస్తాం, లేదా టైంకి తినేస్తాం. ఇట్లా టార్గెట్స్ పెట్టుకుని మాత్రం ఈ యాత్రకి రావడం మంచిది కాదండి. ఖచ్చితంగా ఏంటంటే మనం ఒక హిమాలయాలకు వెళ్తున్నాం, అక్కడ ఏం దొరకకపోవచ్చు, ఏ కష్టమైనా రావచ్చు, దర్శనం అవ్వచ్చు అవ్వకపోవచ్చు, మంచు పడుతూ ఉంటుంది, సడన్గా మంచు వర్షం వడగళ్ళు పడుతూ ఉంటాయి, దర్శనం ఆపేస్తారు. నిన్న మొన్న కేదార్నాథ్లో ఇప్పుడు అక్కడ హోటల్ వాళ్ళు ఏదో స్ట్రైక్ చేస్తున్నారంట. ఆ స్ట్రైక్ చేయడంలో ఇప్పుడు అక్కడ ఆపుతారేమో అని రూమర్ వచ్చింది, బట్ ఆపకపోవచ్చు, ఇట్లా ఏదైనా జరగవచ్చు అనమాట. సో ఈ చార్ధామ్ మన అదృష్టం ఉంటేనే రాగలుగుతాం. చార్ధామ్ అంటే 4 దేవాలయాలు, యమునోత్రి, గంగోత్రి, బద్రీనాథ్, కేదార్నాథ్. మధ్యలో చిన్న చిన్న చాలా ఉన్నాయి, ఈ 4 ముఖ్యం అనమాట. సో ఈ యాత్ర ఒకటైతే ఇవాళ నా కూడా స్వామీజీ ఉన్నారు, చెన్నై నుంచి వచ్చారు. ఆయనతో ఉండబట్టి చాలా చక్కగా దర్శనం జరిగింది. దగ్గరుండి అభిషేకాలు చేయించారు ఆయన. గంగోత్రిలో శివుడికి అభిషేకం చేసాం, ఆ గంగలో స్నానం చేసాం. చాలు జన్మ కనుక్కున్న సంతోషం వచ్చింది. సో ఖచ్చితంగా ఒకటి మాత్రమే చెప్పగలుగుతాను, మనం బతుకుతున్న ప్రపంచం వేరు 100%. మన గాలి, నీరు, నేల, సర్వం సమస్తం వేరు. ఇక్కడ హిమాలయాల్లో మట్టి కూడా పవిత్రం అన్నంత ఫీలింగ్ వస్తుంది నాకు, ఎందుకో తెలియట్లేదు. గాలి ఎలా ఉంది పవిత్రంగా, ఆల్మోస్ట్ ఎటు చూసినా ఒక ఆధ్యాత్మిక భావన, ఎవరు వచ్చినా కూడా హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, ఒకరినొకరు సహకరించుకుంటూ. మిగతా క్షేత్రాలతో మిగతా ఏరియాలతో పోలిస్తే ఇక్కడ ఆ కుళ్ళు అంటే I mean గెట్టుకోవడాలు నెట్టుకోవడాలు చాలా తక్కువ.
ఎంతో కొంత డివోషన్ ఉన్న భక్తులు వస్తున్నారు. సో ఖచ్చితంగా నా సజెషన్ అయితే మాత్రం కొంచెం కష్టమైనా, కొంచెం ఇబ్బంది అయినా, ఖర్చు అయినా ఒక్కసారి వీలైనంత త్వరలో మన చార్ధామ్ సందర్శించండి. ఇంకొక చిన్న సలహా ఏంటంటే, మేమేం చేసామంటే 8ని స్టార్ట్ అయింది. మే 8న మొట్టమొదటి దర్శనం స్టార్ట్ అయింది. ఆ రోజు నుండి పవిత్రంగా ఉంటుంది కదా, ప్లస్ వెంటనే అందరు రాకపోతే ఫస్ట్ బుక్ చేసుకున్నాం. బట్ it is wrong అని ప్రూవ్ అయింది. ఎలా అంటే అది మనం మనలాగా అందరూ ఆలోచిస్తారు, అందరూ బుక్ చేసుకున్నారు. సో ఫస్ట్ రోజున అందరూ యమునోత్రికి క్యూ కట్టారు, రష్ అయిపోయింది. దాంతోపాటు అక్కడ ప్రభుత్వ వైఫల్యం ఖచ్చితంగా ఉందని చెప్పగలుగుతాను నేను, any debate, no doubt. So సరైన అడ్మినిస్ట్రేషన్ లేకపోవడం వల్ల దర్శనం కాలేదు. అన్ సీజన్లో ఏ ఫెస్టివల్కి ఏ టెంపుల్కైనా సరే అన్ సీజన్లో వెళ్ళండి. అన్ సీజన్లో వీలైతే నాలుగు సెలవు పెట్టుకుని వెళ్తే, పిల్లలు సెలవులు ఇచ్చారు లేదా నాకు సెలవు వచ్చింది, దసరా సెలవు వచ్చింది బయలుదేరితే అక్కడ కమర్షియాలిటీ తప్పిస్తే మీకు దేవుడు కనిపించే అవకాశాలు కొంచెం కష్టం అవుతుంది. అన్ సీజన్లో రండి, అర్చకులు ఫ్రీగా ఉంటారు, వర్తకులు ఫ్రీగా ఉంటారు, లాడ్జీలు ఫ్రీగా ఉంటాయి, సర్వ సంస్థలు ఫ్రీగా ఉంటాయి, పవిత్రంగా ఉంటుంది టెంపుల్ పరిసరాలు కూడా. సో నా యొక్క అనుభవాన్ని బట్టి నేను చెప్తున్న సలహా ఏంటంటే అన్ సీజన్లో ప్లాన్ చేసుకోండి. ఇది కూడా ఇప్పుడు మే జూన్ వరకు ఫుల్ రష్ ఉంటుంది. తర్వాత జూలై వర్షాలు స్టార్ట్ అవుతాయి కదా, తర్వాత మళ్ళీ కొంచెం తగ్గుముఖ పట్టింది ఆగస్ట్ సెప్టెంబర్లో మళ్ళీ స్టార్ట్ అవుతాయంట. అప్పుడు అందరికీ ఆఫీసులు ఉంటాయి కదా, అప్పుడు ప్లాన్ చేయండి. సో వన్స్ మీరు చార్ధామ్ సందర్శించండి. చార్ధామ్తో పాటు ఇది దేవభూమి, ఈ దేవభూమి మీద అడుగు పెట్టండి. ఇప్పుడు మనం గంగోత్రి నుంచి తిరిగి ఉత్తరకాశీ వెళ్తున్నామండి. మధ్యలో మనకి ప్రాచీన భైరవ మందిరం ఒకటి ఉంది. రండి భైరవ మందిరం చూద్దాం. మన భైరవ స్వామి చాలా ఇంపార్టెంట్, చాలా శక్తి మహిమ గల స్వామి అంటే చెప్తారు. ఇక భైరవ స్వామి మందిరం అండి. ఓం నమః శివాయ, హర హర మహాదేవ్, ఓం కాల భైరవాయ నమః. ఈరోజు దర్శనం అంతా చాలా సంతోషంగా చాలా చక్కగా జరిగిందండి. స్వామి కూడా పక్కన స్వామి దయ వల్ల. ఇక ఈ రోజుకి వీడియో సైన్ ఆఫ్ చేస్తాం. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇప్పుడు ఉత్తరకాశీ వెళ్ళి మళ్ళీ అక్కడ ఈరోజు రెస్ట్ కంప్లీట్గా రేపు మార్నింగ్ బయలుదేరి తదుపరి యాత్ర నేను రేపు వీడియో తెలియజేస్తాను. ఓం నమో నమః శివాయ, హర హర మహాదేవ్.